karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలో పంచాయతీ ఎన్నికల రెండో దశ నామినేషన్ స్వీకరణ ప్రక్రియ నేటితో ముగిసింది. మూడవ తేదీన ఈ నామినేషన్లు పరిశీలించనున్నారు. డిసెంబర్ ఐదో తేదీన నామినేషన్ల ఉపసంహరణ, అదే రోజు అభ్యర్థుల జాబితాను ప్రకటించనున్నారు. డిసెంబర్ పద్నాలుగో తేదీన ఈ రెండు దశల్లో ఎన్నికల్లో పోలింగ్ జరగనుంది. మండల వ్యాప్తంగా ఇరవై మూడు పంచాయతీలు, రెండు వందల పన్నెండు వార్డులకు ఈ ఎన్నికలు నిర్వహిస్తారు. నామినేషన్ల కేంద్రం వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేశారు.
ఇక్కడ సమ్మక్కల గద్దెలు నేనే కట్టించిన, ఇక్కడ ఈ వాటర్ ట్యాంక్ నేనే కట్టించిన, మన మక్తపల్లిది, సాయపల్లిది, బాలేపల్లిది, నల్లగొండది అన్ని వాటర్ ట్యాంకులు కట్టించి ఎస్సీ కాలనీకి కూడా ఫస్ట్ నీళ్లు ఎస్సీ కాలనీలో పోయించాలని ఎస్సీ కాలనీకి పోపించిన. దయచేసి ఇప్పుడు ఇగో ఇక్కడ ఐదేళ్ళు దేవస్థానం చైర్మన్ చేసి కూడా అయితే నేను వచ్చిందని అంటే నేను ఎక్కడ కూర్చుండాలని చెప్పి వాళ్ళను నిలదీసి ఒక చైర్మన్ రూమ్ కట్టించిన, కొబ్బరికాయలు పెట్టేది కట్టించిన, సౌరాలు చేసుకునేది కట్టించిన, ఇగో ఈ ఫినిషింగ్ నేనే చేపించిన. అయితే నాకు పదవి ముఖ్యం కాదు, పనే ముఖ్యం. అయితే ఒకటి ఎందుకంటే ఈసారి మొన్నటిసారి మన ఇది సీను ఉన్నాడు, వాళ్ళు తెలుగు కాలంలో ఉన్నారు కాబట్టి మనం ఎంటర్ కావద్దు. ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్కి పోయింది అనుకోండి, ఇప్పుడు ఎట్లుంటుంది, మేము ఇట్లా ఇన్ని రోజులు కలిసి ఉన్నాం, కలిసి ఉన్నాం కాబట్టి వాళ్ళే పోవాలి తప్ప అన్న నేను ఎటన్నా పోతున్నా, నువ్వు ఒక్కసారి అటు పోయిరమ్మంటే పోతా, కానీ నాకు పదవి అన్నది కాదు, పనే ముఖ్యం. నేను మీకు చెప్పిన దానికన్నా ఎక్కువ చేస్తా. ఇది ఒక్కసారి దయచేసి నాకు ఒక ఛాన్స్ ఇవ్వాలి. మళ్ళీ ఇంకొకటి, నరసింహస్వామి గుడికాడ నేను చెప్తున్నా, నరసింహస్వామి సాక్షిగా మన ఊరికి వచ్చే ఆడపిల్లలకు, కోడళ్ళకు, పిల్లలకు తప్పకుండా ఆడపిల్ల పుడితే ఐదు వేల నూట పదహారు రూపాయలు ఇంటికి తీసుకుపోయి ఇస్తా నరసింహస్వామి సాక్షిగా. అయితే నేను ఎక్కడికి వెళ్ళి ఇస్తాను అనేది ఉంటే నా కొడుకు దయ వలన మీరు వీళ్ళందరికీ తెలుసు, ఫస్ట్ తారీఖు వచ్చిందంటే ఇరవై వేలు పంప.